మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన శక్తి కలిగిన నామన మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను ఇక సాయంకాల సమయంలో ఫేత్ ఫైర్ క్రిస్టియన్ మినిస్ట్రీస్ ఐర్లాండ్ నుంచి దేవుని యొక్క సేవకులు గ్యారీ విల్సన్ గారు మీతో మాట్లాడడానికిన్నారు అనేకమైన వర్తమానంలో అద్భుతమైన నాయకత్వం గురించి అనేకమైన విషయాల గురించి బైబిల్ యొక్క సందేశాలు అందిస్తూ ఉన్నారు అనేక మంది క్రైస్తవ వాళ్ళు ఆస్వాదించబడుతూ ఉన్నారు అనేకమంది ఇక Battle Naru, I invite Gary to take this time and bless us with the word of God. Hallelujah. Thank you, Lord, for having us on today here again. Um can we start in a bit of prayer? Um, Heavenly Father, we come before you in the name of the Lord Jesus Christ. We thank you, Lord, for this time together, Lord. We pray, Father God, that this will be an Important um, teaching, Lord, today, an important instruction, Lord, for every one of us, including me. And we just thank and praise you, Lord, for this time. Lord, we pray, Father God, we all get something from it, Lord. And um, this will be the one, one of possibly maybe two, maybe more of these teachings. And we just thank and praise you for it in Jesus' name. Amen. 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 Okay, a godly leader. This is part one. Uh, and this all forms part of godly leadership, but, um, but we'll stick with this at the moment. So, okay, we'll introduce this then. So many people know of important leadership qualities like vision, charisma, trust, a good communicator, etc. So, these and other essential things, however, are, th are essential for leadership. But what makes a good, godly leader? So, let's take a look at this important topic, this subject. Now, there may be two parts to this, we may continue it next time as well.

మనము ఒక ఆర్గనైజేషన్ కానీ లేకపోయినట్లయితే ఒక పెద్ద ఆర్గనైజేషన్ కానీ ఒక వ్యాపారమును కానీ ఒక సీవోగా ఉంటూ మనం ఏ విధంగా మనం చేయవచ్చును ఒక మేనేజర్గా ఉండడం ఒక నాయకునిగా ఉండడానికి వ్యత్యాసము అనేది ఉన్నది ఇక నాయకులుగా ఉండే ఇక వారన్ బెన్నిసో ఆయన విధంగా తెలియజేస్తున్నాడు మేనేజర్ అనేక ఆయన సరి అయిన పనులు చేస్తాడు నాయకుడు అనేది మంచి విషయమైనది అయితే ఇక

ఆయన అనేక సేవకుల ద్వారా మాట్లాడతాడు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడుతూ ఆయన మాట్లాడుతూ ఉంటాడు దేవదత్తుల ద్వారా మాట్లాడతాడు ఆయన అనే దేవునికి వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడి ఆయన మనల్ని ప్రేరేపిస్తూ నడిపిస్తాడు మనం చూస్తూ ఉన్నట్లయితే దేవుడు గాడిద ద్వారా కూడా బిలాముతో మాట్లాడి ఉన్నాడు స్పీక్ It's a teaching for another time, and as always, uh, when you get a word, you line it up with the Bible. Most important that. And from my own experience, when leaders follow Jesus closely, they are not prone to making mistakes. నా యొక్క సొంత అనుభవం ద్వారా నేను నేర్చుకుంది ఏంటి అనగా ఎప్పుడైతే నాయకులు యేసయ్యతో సన్నిహితంగా వారు కలిసి నడుస్తారో అప్పుడు వారు ఎక్కువగా తప్పులు అనేది ఎక్కువగా చేయరు నేను గతంలో కొంతమంది నాయకులు చాలా సరిదిద్దు కూల తప్పిదాలు చేయడం చూసి ఉన్నాను నా యొక్క జీవితంలో కూడా నేను నా యొక్క గతంలో చాలా తప్పిదాలు చేసి ఉన్నాను నా యొక్క యొక్క ఇక విషయంలో మనం చూస్తూ ఉన్నట్లయితే ఎప్పుడైతే మనము అపవాదికి మనము ప్రతిస్పందిస్తామో ఇతరుల యొక్క దానికి ఇదిగా ఉంటున్నది ఎప్పుడైతే మనం అపవాదికి మనం స్పందిస్తామో మనము అపవాదికి మనము అనుమతిస్తూ ఉన్నాము వాని యొక్క ఎగ్జెండా మన యొక్క జీవితంలో జరగడానికి మనకు దైవిక సంబంధమైన పిలుపు మనకు ఉన్నప్పుడు శత్రువు వాడికి చెయ్యగలిగిందంతా కూడా మనము నెమ్మదిగా అయిపోవడానికి మనం ముందుకు సాగకుండా ఉండడం కొరకు ఆపు చేయడానికి వాడు చేయగలిగిందంతా కూడా వాడు చేయడానికి ప్రయత్నిస్తాడు గుర్తుంచుకోండి ఇక పని కొరకు మనల్ని ఆశ్రయించే కొడుకు ఎవరినైనా సరే వాడు పని చేసుకోవడానికి వాడు ఉంటాడు అయితే మనం చూస్తూ ఉన్నట్లయితే యేసు క్రీస్తు వార్త శిష్యులతో ఈ విధంగా తెలియజేసి ఉన్నారు ఈ యొక్క మాటలు మనం చూస్తూ ఉన్నట్లయితే యోహాని సు వార్త పదిహేనో అధ్యాయం నాలుగో వచ్చిన ఆయన neither ఈ విధంగా

మనం చూస్తూ ఉన్నట్లయితే ఒక నిజమైన నాయకత్వమును గురించి మనం చూస్తూ ఉన్నట్లయితే ఆ మనము ఆయనతో మనము ఉండాలి నా ఐ ఫీల్ లీడర్‌షిప్ మీన్స్ అ లాస్ ఆఫ్ క్లోజ్ రిలేషన్‌షిప్ విత్ ద లార్డ్ ఎవరైతే దేవునితో సన్నిహితమైన సంబంధమును వారు కలిగి ఉంటారో వారి నాయకత్వంలో ఎప్పుడూ కూడా వారు వాటమని చూడరు సో హియర్ కమ్స్ You can't do it on your own. You see, your closeness to God will determine your ability to hear and understand what He is saying to you. దేవునితో సన్నిహితంగా ఉండడానికి నిర్ణయించుకుంటామో మీరు ఆయన ఏమైతే మాట్లాడుతున్నాడో అది మీరు ఆలకించడానికి అర్థం చేసుకోవడానికి మీకు అది అవకాశంగా ఉంటుంది నా సొంతంగా నేను చేశాను అనేక ఒక చాలా ఫేమస్ ఐక పాట ఉంది ఆ పాట ద్వారా దేంట్ చూస్తున్నట్లయితే ఆ విధంగా మనము చాలా వేగంగా చేయడానికి ఇది అవకాశం ఉంటుంది చాలా సార్లు ఏంటి అనగా చాలామంది ప్రజలు వారి యొక్క సొంత నిర్ణయాలనే చేయమని దేవుని చాలా ధీనంగా వేడుకుంటూ ఉంటారు ఇక ఇర్మియాలో ఉన్న రీతిగా దేవుడు ముందుగానే ఆయన యొక్క ఆశీర్వాదములను ఆయన యొక్క దయను ఆయన మనకు చూపించుకున్నాడు ఇర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచ్చినములో మనం ఇక మాటలు మనం చదువుతూ ఉన్నాము Call to me, and I will answer you, and I will tell you great and mighty things which you do not know. Remember this God may call you to do something which is seemingly ridiculous, some kind of ridiculous thing. దేవుడు కొన్నిసార్లు కొన్ని వింతైనటువంటి కొన్ని భిన్నమైన విషయాలను చేయడానికి ఆయన పిలుస్తూ ఉంటున్నాడేమో అది మీకు అర్థం కాదు ఏమో కొన్నిసార్లు అది మనకి ఆలోచనకు అది చాలా ఊహకందనిదిగా వింటూ అది ఇది ఉంటూ ఉంటుంది

ఏ అనేక స్థలం నుంచి బి అనే స్థలానికి వెళ్తూ ఉన్నావు మీరు ఆ యొక్క సమయంలో ఆ యొక్క దేశంలో నువ్వు ప్రయాణం చేస్తూ ఉన్నావు నువ్వు ఏంటని ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క క్యారేజ్లు తీసుకొని మీరు వారు ప్రయాణం చేయడం మీరు చూసి ఉన్నారు ఇప్పుడు దేవుడు కూడా దీన్ని చూస్తున్నాడు ఆయన అంత అందరు కూడా నీవు కూడా ఆయన క్యారేజ్ కను చూస్తున్నాడు ఆయన ఆ యొక్క డ్రైవర్తో సహా అందరూ కూడా వారి యొక్క తమ తమ యొక్క క్యారేజ్లో వారు మోసుకుని వెళ్ళడం అని చూస్తున్నాడు the the lord sees everywhere, from where the train started to where it's going to. a birds eye view ట్రైన్ ఎక్కడైతే ప్రారంభమైందో మొదలైందో అక్కడి నుంచి ప్రయాణ ప్రతిదీ కూడా అని చూస్తూ ఉన్నాడు ప్రభువు అన్నిటినీ కూడా ఆయన ఒకేసారిగా అన్నిటినీ ఆయన చూడగలిగేవాడు కనుక దేవునికి శ్రేష్టమైనది తెలుసును సో ఎవ్రీ గోల్ డిసిషన్ యు టేక్ విల్ బి ది బెస్ట్ డిసిషన్ కనుక నీవు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా చాలా మంచి నిర్ణయం తీసుకోవాలి ఐ హోప్ యు కెన్ అండర్స్టాండ్ దట్ ఆ మీరు దీనిని అర్థం చేసుకున్నారని నేను భావిస్తున్నాను నా అబౌట్ లీడర్‌షిప్ this comes from being ఇక నాయకత్వం గురించి మనం చూస్తూ ఉన్నట్లయితే నాయకత్వము అనేది అదేంటనగా ఒక అధికారము కింద నుంచి ఉంటుంది నేను దీని గురించి నేను మరింత వివరంగా వివరిస్తాను